ఈ వీడియో చూసే ముందు ముందుగా ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఏడాది శ్రావణ మాసంలోని శుక్ల పక్షంలో వచ్చే శుద్ధ పంచమి రోజున నాగ పంచమి పండుగను జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఆగస్టు తొమ్మిదో తేదీన అనగా శుక్రవారం రోజున నాగపంచమి వచ్చింది. ఈ సంవత్సరం వచ్చిన నాగపంచమి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే శ్రావణ మాసంలోని మొదటి శుక్రవారం రోజున నాగపంచమి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ పవిత్రమైన రోజున నాగదేవతలను పూజించడం వల్ల మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని, సకల పాపాలు తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. స్కంద పురాణంలో నాగపంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే వివరించినట్లు శాస్త్రాలు చెబుతున్నాయి. నాగపంచమి రోజున నాగదేవతలతో పాటు శివుడిని కూడా పూజించాలి. కాబట్టి నాగపంచమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే ఆలయాలకు వెళ్లి నాగదేవతలకు మరియు శివలింగానికి అభిషేకం చేయాలి. ఈ శుక్రవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఈ నాగపంచమి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అలాగే ఇంట్లో పూజలు చేసుకోవాలి. ఈ పంచమి రోజున మీ పూజ గదిలో ఉన్న గోడల మీద పసుపుతో కాని గంధంతో కాని నాగదేవతల రూపాన్ని గీయాలి. ఇలా చేస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల అనుగ్రహం ఉంటుంది. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు రాకుండా దేవతలు రక్షగా ఉంటారు. కాబట్టి ఈ నాగపంచమి రోజున ప్రతి ఒక్కరూ మీ పూజ గదిలో నాగ ప్రతిమలను గీయండి. మీ ఇంట్లో పూజ చేసుకున్నాక దేవాలయానికి వెళ్ళి జంటగా ఉన్న నాగదేవతా విగ్రహాలకు పసుపు కుంకుమలు వేసి అగరవత్తులను వెలిగించి పాలతో అభిషేకం చేసి నాగదేవత విగ్రహాలకు మూడు ప్రదక్షిణాలు చేసి మీ మనసులో ఉన్న కోరికలను దేవునికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఈ నాగపంచమి రోజున ఇలా చేసిన వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి సమీపంలో ఏదైనా నాగపుట్ట ఉన్నా సరే అక్కడికి వెళ్ళి పుట్ట మీద పసుపు కుంకుమలు వేసి పుట్టకు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోవచ్చు. అలాగే ఈ నాగపంచమి రోజున పుట్ట మీద ఉన్న మట్టిని తీసుకుని దాన్ని బొట్టులాగా పెట్టుకోవాలి. పుట్ట మన్నును బొట్టుగా పెట్టుకుంటే మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మీ ఇంటికి కూడా కొంచెం పుట్ట మీద ఉన్న మట్టిని తెచ్చుకువచ్చి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. మీ ఇంట్లో ఏమైనా దుష్టశక్తులు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. అయితే చాలామంది చేసే పెద్ద తప్పు ఏమిటంటే నాగపంచమి రోజున చాలామంది పుట్టలో పాలు పోస్తూ ఉంటారు.
కాని ఇలా అస్సలు చేయకూడదని వేదపండితులు చెబుతున్నారు. ఏ శాస్త్రాల్లోనూ నాగదేవత పుట్టలో పాలని సమర్పించమని చెప్పలేదు. అయితే పాలతో అభిషేకం చేయాలని మాత్రమే హిందూ శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి నాగపంచమి రోజున నాగదేవత విగ్రహాలకు కాని శివలింగానికి కాని అభిషేకం చేస్తే చాలా మంచిది. కొంతమంది తమ బంగారాన్ని తాకట్టు పెడతారు. అలాంటివారు మీ బంగారాన్ని త్వరగా విడిపించుకోవడం కోసం ఈ నాగపంచమి రోజున నాగదేవతల విగ్రహాలకు పాలతో అభిషేకం చేసి నాగదేవత విగ్రహం ముందు ఒక మట్టి ప్రమిదను పెట్టి అందులో ఆవునెయ్యి పోసి దీపం వెలిగించి మీ సమస్యను నాగదేవతకు చెప్పుకుంటే మీరు తాకట్టులో పెట్టిన బంగారం అతి త్వరలోనే మీ ఇంటికి వస్తుంది. అయితే ఈ నాగపంచమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీ ఇంటికి మంచి జరుగుతుంది. లేకపోతే మీ ఇంటికి కష్టాలు ప్రారంభమవుతాయి. కాబట్టి నాగపంచమి రోజున ప్రతి ఒక్కరూ పాటించాల్సిన నియమాలేంటో తెలుసుకుందాం. ఈ పర్వదినాన పదునైన వస్తువులను పట్టుకోకూడదు. అంటే కత్తులు, కత్తిపీటలను అస్సలు ఉపయోగించకూడదు. కాబట్టి ఈ నాగపంచమి రోజున మీరు ఇంట్లో వంట చేయాలంటే కత్తిపీటతో తరిగిన కూరగాయలను మాత్రం ఇంట్లో వండకూడదు. చేతితో విరిచే కూరగాయలను మాత్రమే ఇంట్లో వండుకోవాలి. ఈ నాగపంచమి రోజున ముఖ్యంగా చిక్కుడు కూరను చేసుకుంటే చాలా మంచిదట. అలాగే కందిపప్పును చేసుకోవచ్చు. ఈ రోజున కుట్టుపనులు చేయకూడదు. అంటే బట్టలను కుట్టకూడదు. అలాగే నాగపంచమి రోజున సాయంత్రం సమయంలో పొరపాటున కూడా పాము పేర్లను పలకకూడదు. నాగపంచమి రోజున భూమిని తవ్వకూడదు. ముఖ్యంగా పాము పిల్లలు ఉన్న చోట అస్సలు తిరగకూడదు. ఎక్కడైనా పాము కనిపిస్తే దాన్ని ఇబ్బంది పెట్టకూడదు. అలాగే చెట్లను నరకడం కాని చెట్టుకున్న ఆకులను తుంచడం కాని అస్సలు చేయకూడదు. ఈ నాగపంచమి రోజున పెళ్లైన ఆడవాళ్లు కంటతడి పెట్టకూడదు. అలాగే ఈ రోజున మీ ఇంటి ముందు ఖచ్చితంగా బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. నాగపంచమి రోజున మధ్యాహ్నం సమయంలో అసలు నిద్రపోకూడదు. ఈ రోజున మీ ఇంట్లో వెన్నెను కరిగించకూడదు. వెన్న అంటేనే లక్ష్మీప్రదం. కాబట్టి ఈ పంచమి రోజున వెన్నెను కరిగిస్తే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ముఖ్యంగా ఈ నాగ పంచమి రోజున నాగదేవతల పటాలను మీ ఇంటికి తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే ఈ రోజున మాంసాహారం తినకూడదు. నాగ పంచమి రోజున నలుపు రంగులో ఉన్న బట్టలను వేసుకోకూడదు. నలుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఏలినాటి శని దోషం పడుతుంది. అలాగే ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఎవరి దగ్గర నుండి అప్పు తీసుకోకూడదు. డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ నాగపంచమి రోజున రావి చెట్టు దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి.
ఎవరి జాతకంలో అయితే కాలసర్ప దోషాలు, పితృదోషాలు ఉంటాయో అలాంటివారు ఈ నాగపంచమి రోజున ఇంట్లో పూజ చేసి శ్రీ సర్పసూక్తం పారాయణం చేయాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. నాగపంచమి రోజున చేసే ఏ పూజైనా సరే దానికి వెయ్యి రెట్ల పుణ్య ఫలితం ఉంటుంది. కాబట్టి నాగపంచమి రోజున తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటిస్తూ మీ ఇంట్లో పూజ చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.